Paris Olympics 2024లో భారత్కు భారీ ఎదురుదెబ్బ తగిలింది. భారత స్టార్ రెజ్లర్ వినేష్ ఫోగాట్పై అనర్హత వేటు పడింది. ప్యారిస్ ఒలింపిక్స్లో మహిళల ఫ్రీ స్టైల్ 50 కిలోల విభాగంలో అద్భుతమైన ప్రదర్శనతో వినేష్ ఫోగాట్ ఫైనల్కు దూసుకెళ్లిన సంగతి కూడా తెలిసిందే. ఫైనల్లో అమెరికా స్టార్ రెజ్లర్ సారా హిల్డర్ బ్రాండ్తో వినేష్ ఫోగాట్ తలపడాల్సి ఉంది. దీంతో ఆమె భారత్కు స్వర్ణం సాధించి పెడుతుందని క్రీడాభిమానులు ఆశించారు. ఒకవేళ స్వర్ణం మిస్ అయితే రజతమైనా దక్కుతుందని ఆశిస్తున్నారు. ఇందుకు సంబంధించిన మ్యాచ్ బుధవారం రాత్రి 11:23 జరగాల్సి ఉంది. అయితే 50 కేజీల విభాగంలో అవసరమైన బరువును కాపాడుకోవడంలో ఆమె విఫలమైంది. అధిక బరువు కారణంగా ఫైనల్ మ్యాచ్లో వినేష్ ఫోగాట్పై అనర్హత వేటుపడింది. మహిళల రెజ్లింగ్ 50 కిలోల విభాగం నుంచి వినేష్ ఫోగాట్ అనర్హత గురించి పంచుకోవడం పట్ల భారత బృందం విచారంతో ఉంది. రాత్రంతా బృందం ఎంత ప్రయత్నించినప్పటికీ ఆమె ఈరోజు ఉదయం 50 కిలోల కంటే కొన్ని గ్రాములు ఎక్కువ బరువుతో ఉంది. వినేష్ ప్రైవసీని గౌరవించాలని భారత జట్టు మిమ్మల్ని అభ్యర్థిస్తోందని భారత ఒలింపిక్ సంఘం బుధవారం పేర్కొంది.